ఉపగ్రహ ఆధారిత ఇంటర్నెట్ సేవలు అందించేందుకు స్టార్ లింక్ తో రిలయన్స్ జియో, ఎయిర్టెల్ ఒప్పందం కుదుర్చుకోవడం వెనుక ప్రధాని నరేంద్ర మోదీ ఉన్నారని కాంగ్రెస్ ఆరోపించింది. ఎలాన్ మస్క్ ద్వారా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మెప్పు పొందేందుకే మోదీ ఈ ఒప్పందాలను చేయించారని విమర్శించింది. ఈ మేరకు కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ సామాజిక మాధ్యమం ఎక్స్ లో పోస్ట్ చేశారు. భారత్లోకి స్టార్ లింక్ ప్రవేశంపై గతంలో అభ్యంతరాలు వ్యక్తం చేసిన రెండు కంపెనీలు 12 గంటల వ్యవధిలోనే ఒప్పందాలు కుదుర్చుకోవడం వెనుక ఏ శక్తి ఉందని ఆయన ప్రశ్నించారు. జాతీయ భద్రతా సమస్యలు తలెత్తినప్పుడు ఉపగ్రహ ఆధారిత ఇంటర్నెట్ సేవలను నిలుపుదల చేసేందుకు ఎవరికి అధికారం ఉంటుందని జైరాం రమేష్ ప్రశ్నించారు. స్టార్ లింక్ తో పాటు మిగతా సంస్థల్ని కూడా అనుమతిస్తారా అని అడిగిన ఆయన ఇస్తే ఏ ప్రాతిపదికన ఇస్తారని ప్రశ్నించారు. భారత్లో టెస్లా ఉత్పత్తి కర్మాగారం ఇప్పటికీ ప్రశ్నార్థకంగానే ఉందన్నారు. స్టార్ లింక్ ను భారత్లోకి అనుమతించడంతో టెస్లా యూనిట్ ఏర్పాటుకు ఏమైనా హామీ లభించిందా అని జైరాం రమేష్ ప్రశ్నించారు.